Hello hi friends, welcome back to my YouTube channel. తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్ నుంచి విడిపించుకుని వస్తున్న తులసికి అక్కడున్న మహిళా సంఘ సభ్యులు గొడవ చేస్తూ ఉంటారు. ఏంటి మీరు చేస్తున్నదని తులసి అంటుంది. ఆ మాటలకైతే అక్కడున్న మహిళలు భర్తను నమ్ముకొని అత్తారింటికి వస్తే ఇలాగైనా కోడలను చూసుకునేది, కీర్తిని వదిలించుకుని కొడుక్కి రెండో పెళ్లి చేద్దాము అని చూస్తున్నారు మీరు అని అక్కడున్న మహిళా సభ్యులు అనడంతో అక్కడే ఉన్న జాను అయితే అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అంటూ వాళ్ళను ప్రశ్నిస్తుంది. వెంటనే అక్కడున్న మహిళలు తప్పు చేసింది కాక మళ్ళీ దబాయిస్తున్నారు అంటూ వాళ్ళపై కోపంగా అరుస్తారు. కనిష్క మహిళా మండలి సభ్యులతో పాటు తన వాళ్ళను కూడా అక్కడ పురమాయించి వాళ్ళపై రాళ్ళు టమోటాలతో దాడి చేయిస్తుంది. Please subscribe my channel.